స్థానిక ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పారిశ్రామికవేత్తల నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు గోండు శంకర్ హాజరై ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సూర్యచంద్రరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా శాసన సభ్యులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రతి ఇంటా ఒక వ్యాపారవేత్త లక్ష్యంతో మహిళలు, యువత ఆర్థిక స్వావలంబన సాధించాలని ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల programme coordinator doctor Krishnarao, commerce విభాగ అధిపతి మరియు ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు. అతిథులుగా బోనెల అప్పారావు, కె రాజు, సంతోషి పట్నాయక్, లలితాభాయ్, గౌతమ్, పవన్ బన్ తదితరులు పాల్గొన్నారు.
రంగాల్లో మీరు ఎంటర్ప్రినర్స్గా నిలదొక్కుకోవాలంటే రేపు మీరు ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ ఒక పరిశ్రమ, ఏదో ఒక పరిశ్రమ పెట్టాలి.